Hi friends, welcome back to Shiva Kundana vlogs. ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్లో బ్రేక్ఫాస్ట్లోకి ఎర్ర చట్నీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక హాఫ్ స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ధనియాలు వేసుకొని వేయించుకోండి. ఇందులోనే ఒక స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకొని వేగనివ్వాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం వేగనివ్వండి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం వేగిన తర్వాత టమోటా ముక్కలు వేసుకొని అన్నీ బాగా వేయించుకోవాలి. ఇందులోనే నాలుగైదు వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వేగనివ్వండి. అన్నీ బాగా వేగిన తర్వాత కొంచెం చింతపండు వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆపిన తర్వాత కొంచెం సేపు వీటిని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని రుచికి సరిపడా సాల్టు, కారము వేసుకొని మెత్తగా మిక్సీ వేసుకోండి. ఇలా మెత్తగా మిక్సీ వేసుకున్న తర్వాత ఈ చట్నీకి ఆయిల్, పోపు దినుసులు వేసుకొని పోపు పెట్టుకోండి. రుచికరమైన ఎర్ర చట్నీ రెడీ అయింది. ఇది ఇడ్లీ, దోశ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.